వర్ణానాం అథ సంఘానాం రసానాం ఛందసాం మంగళానాం చ కర్తారౌ వందే వాణి వినాయకౌ. వరుడవు పార్వతీ సతికి, వరుడవు పార్వతీ సతి, పావన గంగకు వాసమౌ జటాధరుడవు, వేదవాంగ్మయ సుధార్మిక జీవకోటికి జవంబును తేజము నిచ్చునాత్మ భాస్కరుడవు తారకేశ్వర, ఆత్మ భాస్కరుడవు తారకేశ్వర, వికారము బాపుము నీకు మృక్కదన్. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధ పద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధి నేత్రం ప్రసన్నం వామాంకారూఢ సీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దధతమురుజటామండలం రామచంద్రం ఆంజనేయం అతిపాటలాననం కతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య ఒక ఆమె కూడా కనపడుతుంది.
You are live.
అక్కడి నుంచి వెళితే మీరు ఋషిముఖ పర్వతం కనిపిస్తుంది. ఆ ఋషిముఖ పర్వత ప్రాంతంలో అక్కడి పైన ఉంటాడు సుగ్రీవుడు. తన మంత్రులతో కలిసి అతనితో స్నేహం చేయండి, మీకు కలిసి వస్తుందని చెప్పి కబంధుడు చెప్పాడు. సరే, అదే విధంగా వారు వెళ్ళారు. శబరి కూడా శ్రీరాముని యొక్క రాకకు ఎదురు చూస్తూ ఉంటుంది. శ్రీరాముడు కనిపించిన తర్వాత ఆ పండ్లు పెట్టడం ఎంత చేసింది. ఆయన.